హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు సోయా చంక్స్తోన మంచి స్నాక్స్ రెసిపీ చేసుకుందామండి. అందరూ సండే వస్తే నాన్ వెజ్ అని కబాబ్ అని అలా చేస్తున్నారు కదా, ఒక్కసారి దీన్ని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి ఇవి. మనం వచ్చేసి దీన్ని ముందుగా ఒక పది నిమిషాలు నానబెట్టుకొనేసి తర్వాత దీనిలో ఉండే వాటర్ అన్నీ తీసేసుకోవాలన్నమాట. వాటర్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా డ్రైగా అవుతాయన్నమాట. ఇప్పుడు డ్రైగా అయిన తర్వాత ఇందులోకి మనము మనము మైదా వేసుకోవాలన్నమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలన్నమాట. కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక one and half tablespoon వేసుకుంటే సరిపోతుంది అనమాట. మైదాకి హాఫ్ వేసుకోవాలి. అలాగే దీనికి సరిపడినంత కారం వేసేసుకోవాలి. అలాగే సరిపడినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నాన్ వెజ్కి ధీటుగా ఉంటుందన్నమాట. అలాగనే కాదు, మనము కబాబ్ అని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు అనమాట. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా మంచి హెల్తీ ఫుడ్ కూడా అనమాట. ఈ సోయా చంక్స్ వచ్చేసి చాలా హెల్తీ అనమాట. అందుకనేసి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఈవినింగ్ స్నాక్స్ కానీ స్కూల్ నుంచి వచ్చాక అలా చేసిస్తే, మామూలుగా చదువుకున్నప్పుడు కానీ అలా తీసుకొని బౌల్లో వేసిస్తే ఈజీగా తినేస్తారనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాము. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకొనేసి ఈ పేస్ట్ని వచ్చేసి మనము బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలుపుకున్న తర్వాత కలుపుకొని చూడండి, దీంట్లో ఉండే వాటర్ కంటెంట్ అనేది సరిపోతగిన వాటర్ ఏం అవసరం ఉండదు, లేదంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి దీనికి సరిపడినంత. బాగా నీట్గా అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. దీనికి మసాలాలన్నీ బాగా పట్టాలన్నమాట ఈ సోయా చంక్స్కి, అప్పుడే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం అన్నీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఇవి డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ తీసు వేడి చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైంది, ఒక్కొక్కటిగా ఇందులోకి వేసేసుకునేద్దాము. ఇలా అన్నీ వేసేసుకోవాలన్నమాట. అవి ఆయిల్లో పడినాక అవి సపరేట్ అవుతాయి. ఇలా మొత్తం అన్నీ వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కలుపుకొనేసి చూడండి, నీట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మొత్తం అన్నీ ఫుల్గా బాగా క్రిస్పీగా రెడీ అవుతాయి. లోపల జ్యూసీగా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. దీనికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అన్నమాట ఇవి బాగా రెడీ అవ్వడానికి. చూడండి, ఇవి పూర్తిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయాయి. మనము ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకుందాం, బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అలా అలానే వేసేసుకుందాము.
మొత్తం మళ్ళీ ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఎంతో క్రిస్పీగా జ్యూసీగా ఉండే సోయా చంక్స్ రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. తినడానికి కూడాను చాలా ఇష్టంగా తింటారు అనమాట పిల్లలు. మనము ఎన్ని చేసి పెట్టినా కూడా కూర్చున్నారనుకోండి తింటూనే ఉంటారు అనమాట. మనం చేస్తూ ఉంటాం, తింటూనే అంత కమ్మగా ఉంటాయి అనమాట. దీనిలో కావాలంటే ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం లెమన్ జ్యూస్ పిండుకొని కలుపుకొని మసాలా మిక్చర్ కూడా తర్వాత కూడా తినొచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటాయి. కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.